Friends, welcome back to our channel అండి. అండ్ మీరు ఈ రోజు ఇచ్చిన గాజీ సాటిన్ కి ఇంత రెస్పాన్స్ వచ్చిందండి. మన లైవ్ లో ఫస్ట్ టైం మన ఛానల్లో ఒకే మార్నింగ్ లైవ్ కి 62 శారీస్ సేల్ అయ్యండి. 62 శారీస్. ఒకసారి పార్సల్స్ చూడండి. ఆల్మోస్ట్ అందరికీ ఇచ్చేసానండి. ట్రాక్స్ అనేటివి అందరికీ రీచ్ అయిపోయాయి. I hope నేను అందరికీ ఇచ్చానని అనుకుంటున్నాను. బట్ ఎవరికైనా మిస్ అవుతే ఖచ్చితంగా నాకు ట్రాక్ రాలేదని చెప్పండి. I mean ఇప్పుడు మీకు అందరికీ అర్థమైపోయింది మన ఛానల్ జెన్యూన్ అని. సో మీరు ఇంత బాగా నాకు రెస్పాన్స్ ఇచ్చారు కాబట్టి మీకు నేను పార్సల్స్ నుంచి నా హ్యాపీనెస్ తో మీకు ఒక గివ్ అవే తీస్తున్నాను. అండ్ ఎవరు అయితే నాకు రాలేదని బాధపడద్దు, అందరికీ వస్తుందండి. చాలా మంది జెన్యున్ గా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు మన ఛానల్లో. అండ్ కొంతమంది ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఏడ్చే వాళ్ళని ఎలాగో ఏడవనిద్దామండి. బట్ జెన్యున్ గా సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రం చాలా మంది ఉన్నారండి. సో అందరికీ పేరు పేరున నా హార్ట్ఫుల్ గా thank you చెప్తున్నాను. అండ్ సూపర్ గా అంటే సూపర్ గా సపోర్ట్ చేశారు. అండ్ మీకు నా హ్యాపీనెస్ తో ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చారని నేను పార్సల్స్ నుంచి ఒక గివ్ అవే తీస్తున్నాను. అండ్ సెకండ్ గివ్ అవే వచ్చేసి కామెంట్ పిక్కర్ నుంచి ఒక గివ్ అవే తీస్తానండి. అండ్ మీరు ఎవరికి వచ్చినా బాధపడొద్దండి, అందరికీ వస్తుంది. జెన్యున్ గా ఉంటే అందరికీ జెన్యున్ జరుగుతుందండి. సో ఒక గివ్ అవే అయితే తీసేస్తున్నానండి. అది కూడా మీరు నేను చూడకుండా ఒక పార్సల్ తీసేస్తానండి. అండ్ మీరు ఇది చూడండి, పార్సల్ పేరు వచ్చేసి లలిత గారు. లలిత గారు పేరు వచ్చేసి లలిత అని ఉందండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 7995663414 అండి లలిత గారు. అండ్ మీకు యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి వాళ్ళది. అండ్ లైవ్ లో షార్ట్ వీడియోలో చూస్తే మాత్రం వాట్సాప్ లో హాయ్ పెట్టండి, మీకు గివ్ అవే వచ్చిందండి. మీరు ఇన్ని రోజుల నుంచి పార్సల్ అంటే పార్సల్ నుంచి ఒక గివ్ అవే ఇవ్వాలనుకున్నాను కాబట్టి మీకు ఒక గివ్ అవే వచ్చింది. లలిత గారు గుర్తు పెట్టుకోండి, మీరు ఒకవేళ షార్ట్ వీడియో చూస్తే మాత్రం ఒకసారి వాట్సాప్ లో మాత్రం హాయ్ పెట్టాలండి లలిత గారు. థాంక్యూ సో మచ్ అండి.